హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రావికమతం నుంచి కీర్తిశేషులు కేశంశెట్టి రాజునాయుడు గారు, మాజీ సర్పంచ్ గర్నికం, భార్య దేవుడమ్మ దంపతులు జ్ఞాపకార్థంగా కుటుంబ సభ్యులు వృద్ధాశ్రమంలో వృద్ధులకు ఉదయం టిఫిను, మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు.
దంపతులు జ్ఞాపకార్థంగా మాజీ సర్పంచ్ ధర్మికం గారు కుటుంబ సభ్యులు వృద్ధులకి టిఫిన్లు ఏర్పాటు చేశారు. వారి కుటుంబాలకి ఆ భగవంతుడు ఎల్లవేళలా ఆయురారోగ్యాలిచ్చి ఐశ్వర్యాభివృద్ధినిచ్చి రక్షించి కాపాడుగాక. అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీభవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం. అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా, దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.